5 తులాల బంగారు మంగళసూత్రం దొరికిందని బాధ్యతగా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పగించిన సంఘటన జరిగిందని జీడిమెట్ల ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గడ్డం మల్లేష్ తెలిపారు. కుబ్దుల్లాపూర్ వేణుగోపాలస్వామి టెంపుల్ లైన్లో వెంకట్రమణ 5 తులాల బంగారం దొరికిందని అతడు బాధ్యతగా తీసుకొచ్చి జీడిమెట్ల పోలీస్కి అందించడం జరిగింది. ఈ విషయంపై ఎవరూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయకపోవడంతో జీడిమెట్ల పోలీసులు సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడంతో మంగళసూత్రాన్ని పోగొట్టుకున్న కుబ్దుల్లాపూర్కి చెందిన గుండా హారిక జీడిమెట్ల పోలీసులను సంప్రదించగా జీడిమెట్ల ఎస్హెచ్ఓ గడ్డం మల్లేష్ విచారించి 5 తులాల బంగారు మంగళసూత్రాన్ని గుండా హారికకి అప్పజెప్పడం జరిగింది.
3 రోజుల క్రితం జీడిమెట్ల ప్రాంతంలోని కుత్బుల్లాపూర్ ఏరియాలో వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి క్లినిక్ డాక్టర్ గారు అక్కడ క్లినిక్ ముందు వెళ్తున్న క్రమంలో ఒక చైన్ దొరకడం జరిగింది. దాదాపు 5 తులాల విలువైన బరువు ఉన్నటువంటి బంగారం. అది పోతే ఆయన దొరకగానే బాధ్యత గల వ్యక్తిగా ఆ రోజు 100కి ఫోన్ చేసి నాకు ఇలా చైన్ దొరికిందని చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ మా పెట్రోల్ కార్ సిబ్బంది నవీన్ అండ్ అక్కడికి వెళ్ళేసి దాన్ని కలెక్ట్ చేసుకొని పిఎస్ తీసుకురావడం జరిగింది. ఇమీడియట్లీ ఆ సోషల్ మీడియా వేదికగా ఈ యొక్క చైన్ దొరికిన విషయం అందరికీ జీడిమెట్ల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ పంపడం జరిగింది. దానికి స్పందిస్తూ వారు ఈరోజు రావడం, దాంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ అన్ని చెప్పడం, అది ఎక్కడ చేయించారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు, అది గతంలో వేసుకున్నప్పుడు ఉన్నటువంటి ఫొటోస్ అవన్నీ విచారించిన తర్వాత ఇది వీరికి సంబంధించిన తెలిసి ఈరోజు అది హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ గారికి మేము జీడిమెట్ల పోలీస్ నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు సార్ని శాలువాతో సత్కరించడం జరిగింది. ప్రజలు కూడా ఖచ్చితంగా సొసైటీ కోసం ముందుకు రావాలని, మీకు ఏదైనా అవసరం ఉన్నా కాదు ఏ రకంగా ఉన్నా 100 నెంబర్ ఉపయోగపడటానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. కాబట్టి ప్రజల కోసం జీడిమెట్ల పోలీస్ ఎప్పుడు ఒక అడుగు ముందే ఉంటుందని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మా జీడిమెట్ల పోలీస్ సిబ్బంది అలాగే మా ఏసీపీ డీసీపీ గారు కూడా ఈ యొక్క డాక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందించమని తెలియజేయడం జరిగింది. Sir thank you sir, thank you so much, thank you sir.
Venkataramana, కుద్లపూర్లో బొబ్బిలి doctor గారిగా క్లినిక్ నడుపుతున్నా. నాకు అక్కడ చైన్ దొరికితే 100కి డైల్ చేసి హ్యాండ్ ఓవర్ చేశాను.
ఇంట్లోనే చూసుకున్నాము, ఉన్నదేమో ఇంట్లోనే అని ఇంట్లో లేదు. ఇంకా బయట సార్ వల్లనే మాకు తెలిసింది. బయటికి వెళ్ళినాము, ఇట్లా పోయిందని సార్ వల్ల మాకు చెప్పేసిర్రు. ఇక్కడికి వచ్చినాం, పోలీస్ స్టేషన్ ఇచ్చిర్రు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.